YM6 news కి స్వాగతం.
కంటోన్మెంట్ బోర్డు సాధారణ సర్వసభ్య సమావేశాన్ని బోర్డు కార్యాలయంలో బ్రిగేడియర్ రాజీవ్, CEO Arvind Kumar Dwivedi నిర్వహించారు. ఈ సమావేశానికి కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ హాజరై నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం అనేక అంశాలను బోర్డు తీర్మానంలో పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా MLA శ్రీ గణేష్ మీడియాతో మాట్లాడుతూ, ప్రతి నెల 10వ తేదీన కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహిస్తున్న కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వచ్చిన వినతుల పరిష్కారం కోసం ఒక అధికారితో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరించాలని కోరారు. బస్తీల పర్యటన సందర్భంగా తన దృష్టికి ప్రజలు తీసుకువచ్చే సమస్యల పరిష్కారం కోసం బోర్డు అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని తెలిపారు. నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం సుమారు 1000 కోట్లతో వేయనున్న ఆర్కేపురం నుంచి ఏఓసి మీదుగా మరియు బేగంపేట నుంచి వచ్చే ప్రత్యామ్నాయ రహదారుల కోసం కంటోన్మెంట్ బోర్డు నుంచి త్వరగా అనుమతులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రహదారులు నిర్మిస్తుందని అన్నారు. దీని ద్వారా నియోజకవర్గ ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తొలగి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు నియోజకవర్గంలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అక్రమ నిర్మాణాల పట్ల సమగ్ర పరిశీలన జరిపి పారదర్శకంగా వ్యవహరించి అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో board joint CEO Asik, board nominated member Banuka Narmada Mallikarjun, Malkajgiri parliament సభ్యులు ఈటల రాజేందర్, బోర్డు అధికారులు, కాంగ్రెస్ నేతలు బంగారు సదానంద్, సంకి రవీందర్, ఉత్తరయ్య, దుడ్డు సత్యనారాయణ, మారుతి గౌడ్, దర్గా రవికుమార్, నాగేష్ యాదవ్, ఇటుకా గోపి, అన్నానగర్ మురళి, సండ్రపాటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కంటోన్మెంట్ బోర్డ్ మీటింగ్లో చాలా అంశాల మీద డిస్కషన్ జరిగింది. అందులో రెగ్యులర్గా మీకు కూడా అజెండా చూసిండొచ్చు, అజెండా విషయాలు తెలుసు. కానీ ముఖ్యంగా నేను మాట్లాడిన విషయం ఏంటంటే, పర్మనెంట్గా కంటోన్మెంట్ ప్రజలకు మేలయ్యే విధంగా ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద ఎక్కువ మాట్లాడడం అయింది. అందులో ముఖ్యంగా ఇప్పుడు MLA అయిన తర్వాత నేను బస్తీ విజిట్ చేసిన, కాలనీ విజిట్ చేసినప్పుడు అక్కడ ఉన్న స్థానిక సమస్యలు మా దృష్టికి వస్తే మళ్ళీ మేము కంటోన్మెంట్ బోర్డుకి లెటర్ రాయాల్సింది. లెటర్ రాసినాక అది ఒక సిస్టమ్గా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఒక పరిస్థితులు ఉంది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే, రోజు కొంతమంది ఈ ఆఫీస్కి వస్తుంటారు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరు లీడర్లు కొంత వచ్చి అవసరం లేని దగ్గర కూడా ఇక్కడ ఒత్తిడి పెట్టి రోడ్లు వేయించడం కావచ్చు, వేరే విషయం వేరే పనులు చేయించుకొని డబ్బులు దుర్వినియోగం అవుతుంది. ఎక్కడైతే అవసరం ఉందో అది చెక్ చేసుకొని వర్క్ చేయాలని చెప్పడం. ముఖ్యంగా నేను MLA కానప్పటి నుంచి, MLA అయిన ఫస్ట్ బోర్డు మీటింగ్ నుంచి కూడా చెప్పింది ఏంటంటే, ఏదైతే మనం కాంట్రాక్ట్స్ ఇస్తున్నామో, కాంట్రాక్ట్స్ ఇచ్చేది కరెక్టా కాదా చూసుకోవాలంటే అమౌంట్ ఏదైతే కాంట్రాక్ట్ ఇస్తున్నామో దానికి మీరు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టి ఒక అటెండెన్స్ సిస్టమ్ పెట్టుకుంటే ఈ పని ఈ వర్తా కాదా, ఈ వాల్యూ 5 కోట్ల రూపాయలకి ఇస్తారు, 5 కోట్లు వర్తా కాదా తెలుసుకోవాలంటే ఈ రోజు కూడా అదే డిస్కషన్ అయింది. కొన్ని మార్పులు చేర్పులు జరిగింది. ఏదైతే కాంట్రాక్ట్స్ ఉన్నాయో దాన్ని అట్లా కాకుండా లంసంగా ఇవ్వాలి, దాన్ని మళ్ళీ టెండర్లు కాల్ఫార్ చేయాలని చెప్పడం జరిగింది. ఇలా అలా వస్తే అదే కాకుండా మాట్లాడడం, యూపీఎస్సీ కూడా మాట్లాడడం, ముఖ్యంగా 1 వీక్ కింద అందరికీ నోటీసులు ఇచ్చి కొంతమంది భయభ్రాంతులకు గురవుతున్నారు, దాని మీద కూడా చర్చకు వచ్చింది. నేనేం చెప్పానంటే అక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఏదో ఆర్డర్ అడ్వకేట్ పెట్టుకొని ఏదో ఆర్డర్ తీసుకొస్తారు, కానీ పేద ప్రజలు బతకడానికే కట్టుకున్న వాళ్ళకి వాళ్ళు కోర్టుకు వెళ్ళలేరు, వారి మీద మీరు యాక్షన్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని మీద ఒకసారి ఎక్సైజ్ చేసి ఏం చేస్తే బాగుంటుందనేసి దాని మీద ఆలోచించంటే దాన్ని కూడా ఇప్పుడు నోటీసెస్ మీద కూడా అన్ని పెండింగ్ పెట్టి దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఏదైతే చేపట్టినామో అందులో వచ్చిన దాన్ని సమస్యలన్నీ పరిష్కరించాలి. దానికి ఒక సపరేట్ కౌంటర్ లాగా ఈ కంటోన్మెంట్ బోర్డుల ఎవరినైనా కేటాయించాలని అడగడం జరిగింది. ఎందుకంటే అన్ని సిస్టమేటిక్ ఇచ్చుకొని వెళ్తే అందరిలాగా ఒకటి అయి ఉంటుంది. ఈ కంటోన్మెంట్ వాణి ప్రోగ్రామ్ కావచ్చు, MLA గా నేను ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా నాకు ఒక కౌంటర్ లాగా లేకుంటే ఒక వ్యక్తిని మాకు కేటాయిస్తే మీరు చూసుకొని కంప్లీట్గా రెగ్యులర్గా పనులన్నీ అయితే చూడాలని చెప్తే దాన్ని కూడా ఆలోచించి తక్షణమే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఏఓసి నుంచి వచ్చేది, ఏఓసి ఆర్కేపురం నుంచి వచ్చేది డైరెక్ట్ మహేంద్ర నుంచి వచ్చే విధంగా ఏదైతే ఆల్టర్నేటివ్ రోడ్స్ ఉందో దాని మీద మళ్ళీ మన బేగంపేటలో కూడా ఆల్టర్నేటివ్ రోడ్స్ గురించి స్టేట్ గవర్నమెంట్ ఏదైతే టెండర్లు కానీ ఇవ్వాలని చూసారో పర్మిషన్ గురించి ఆగింది. ఆ పర్మిషన్ DO గారి దగ్గర ఉందని చెప్పారు. అది కూడా 1 వీక్లో ఇచ్చేసి DO గారి నుంచి పర్మిషన్ ఇస్తే కంటోన్మెంట్ ప్రజలకు శుభవార్త. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఆర్కేపురం నుంచి కావచ్చు, ఏఓసి నుంచి వచ్చేది ఈజీగా మళ్ళీ ఒక రోడ్ వస్తుంది. సుమారు 1000 కోట్ల రూపాయలు అది స్టేట్ గవర్నమెంట్. అదే కాకుండా బేగంపేటలో కూడా ఆర్ఓబి వస్తుంది కాబట్టి దాని ద్వారా కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా వరకు క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఇది కూడా కంటోన్మెంట్ ప్రజలకి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మొన్నటిదాకా మనం అందరు చూసినాం, ఈ జిమ్లు క్వాలిటీ బాగలేదని పార్కులలో మీరు కూడా టీవీలో ఎస్సీబీ రాజన్న గారు మిగతా వాళ్ళు క్వాలిటీ బాగలేదు జిమ్ మెటీరియల్ అన్నారు. ఆ క్వాలిటీ మెటీరియల్ కూడా క్వాలిటీ చెక్ చేసి మంచి వారికి టెండర్ ఇచ్చి చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫాగింగ్ గురించి కూడా చాలా ఇష్యూస్ ఉంది కాబట్టి మనకి ఎన్ని ఫాగింగ్ మిషన్స్ కావాలనో చెక్ చేసుకొని ఫాగింగ్ మిషన్స్ ఏర్పాటు చేయాలా. చాలా మట్టుకు ఇల్లీగల్ హోర్డింగ్స్ ఉన్నాయి. ఒకవేళ దాన్ని లీగలైజ్ చేస్తే కంటోన్మెంట్ బోర్డుకి రెవెన్యూ వస్తుంది కాబట్టి ఏదైనా ప్లాన్ చేసి కంటోన్మెంట్ బోర్డు రెవెన్యూ పెంచుకునే విధంగా చూడాలి, కానీ చూసే విధంగా ఏదైనా ప్లాన్ చేయాలి. దానికి రెవెన్యూ గురించి కూడా అవసరమైతే సపరేట్ ఒక బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి మన దగ్గర ఖాళీ స్థలాలు ఏమున్నాయి, మన రెవెన్యూ పెంచుకోవడానికి ఏం చేస్తాం, ప్లస్ ఏదో విధంగా గతంలో జరిగినట్టు ఏది పడితే అది టెండర్లు ఇష్టానుసారంగా రేట్లు ఇవ్వడం కానీ, ఇష్టానుసారంగా వర్క్ చేయడం ద్వారా ఎక్స్పెండిచర్ పెరిగిపోయి కంటోన్మెంట్ బోర్డుకు నష్టమైతే కంటోన్మెంట్ ప్రజలకు నష్టమైనట్టు. ఎందుకంటే కంటోన్మెంట్ ప్రజలు కట్టే ట్యాక్స్ తోటి ఈరోజు కంటోన్మెంట్ బోర్డు నడుస్తుంది. వాళ్ళ డబ్బులు దుర్వినియోగం కాకుండా ఏ పని చేస్తా కూడా 2-3 సార్లు చెక్ చేసుకొని పని చేయాలని కోరడం జరిగింది. ఈ కంటోన్మెంట్ ప్రజలది ప్రతి ఒక్క డబ్బు సద్వినియోగం అవుతట్టు, మంచి గురించి అవుతట్టు చూడాలని కోరడం జరిగింది. ఏమొచ్చిందంటే గత 2015లో ఎలక్షన్ కావాల్సింది ఇప్పుడు 2015కి ఎలక్షన్ 20 కావాల్సింది ఇప్పుడు 25 కూడా అయిపోతుంది. 6 సంవత్సరాల దగ్గరకు వస్తుంది కాబట్టి ఎలక్షన్ కాకుండా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షనే తీసుకొచ్చింది. స్థానికుల సమస్యలు పరిష్కరించడానికి లోకల్ రిప్రజెంటేటివ్ బాడీ ఉండాలనేసి, అలాంటిది లేకుంటే ఇప్పుడు ఎక్కువ సమస్యలు పెరిగిపోతుంది కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళను మనకు అఫీషియల్ అన్నా యాడ్ చేయాలి, లేకుంటే ఎలక్షన్ అని పెట్టాలని చెప్పడం జరిగింది. బ్రిగేడియర్ గారు కూడా ఎలక్షన్ పెట్టడానికి పైన మాట్లాడతాను కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే election is very very important. ఎక్కడైనా కూడా ఈ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారంటే కింది స్థాయి వారికి ప్రజలకు అన్ని సమస్యలు పరిష్కారాలు కావాలి, వారి అవసరాలకు అనుగుణంగా గవర్నమెంట్ ఉండాలనే ఉద్దేశంతో సర్పంచ్ నుంచి కార్యం మొదలవుతుంది. కాబట్టి మన దగ్గర ఇప్పుడు బోర్డు ఎలక్షన్ లేకుండా చాలా మందికి ఇబ్బంది అవుతుంది అన్ని విధంగా. కాబట్టి అది కూడా తొలగిపోవడానికి వారు కూడా చూసుకోవాలా. మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి కూడా ఎలక్షన్ పెట్టే విధంగా ఢిల్లీలో మాట్లాడమని చెప్తాను.
బోర్డు సమావేశం అనంతరం CEO మాట్లాడుతూ నోటీసులు ఇచ్చిన గడువులోపు అక్రమాలు తొలగించాలని, లేని పక్షంలో బోర్డు ఆధ్వర్యంలో మరుసటి రోజు నుంచి తొలగింపులు ప్రారంభిస్తామని అన్నారు. బోర్డుకు ఆదాయ వనరులు సమకూర్చేందుకు అన్ని విధాలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
And all the decisions were taken with the full majority. Basically, everybody consented to the decision, whatever has been taken. PCB members and Honorable MLA was there, and then MP Sahab was also there, but he has some other meeting also, so he come and wishes good luck to me also, and then he left for that. So every decision has been taken unanimously, and there was some development work, building plans are there, then road development programs was which has been submitted by the HMDA. Basically, two road development plans are there, so that things has been referred to the DO for his comment and finalized afterwards. So these are the things.
अरे LPG आपको
एक जेनरिक पॉइंट, तो कोई स्पेसिफिक पॉइंट नहीं थे। There is no.
Particular is asking to छोटा मोटा घर को नहीं तो नहीं गरीब वाले को मैं नहीं जाना है बोल के कुछ बात करें।
देखिए, जो भी इस तरह के डिसीजन होंगे बोर्ड डिसाइड करेगा, ठीक है ना। This is not the individual decision of the CEO, ठीक है। Whatever unauthorized construction, if any unauthorized construction is there, encroachment is there, the decision will be taken by the board.
जुबली बस स्टेशन का बाजू थोड़े ना सर, वो शॉपिंग मॉल बना के उसको देना बोल के।
हाँ। उससे ही बोर्ड में डिसीजन होगा, ठीक है ना। We are preparing agenda for that thing, maybe next board meeting will put the agenda to the board, ठीक है। Board is in agreement with this thing. Board is in agreement, but we require a concurrence from the DO also.
So after DU again it has to come to board meeting.
Yes, that has to be approved. But not will come to the board meeting, we'll send it through the circular agenda and send it to the HMDA. That may require only 24 hours. After the receival from the DO, it will require 24 to maybe second day.
So how many days you are expecting for clearance?
I can't say, it's depend upon how much land is involved. See, the DO has to analyze every piece of land. If any government land is there, then he has to be very careful if it is beyond any sanction thing.
So within 24 hours,
Definitely send it.
Action plan कब से शुरू होता है? वो public notice.
हाँ sir.
Public notice का एक्शन प्लान जब शुरू हुआ तो आप लोग बता दिया जाएगा, ठीक है।
मीटिंग हुआ ना सर कल?
हाँ, आपके पास सारी जानकारी, हमसे ज़्यादा जानकारी आपके पास है। मुझे लगता है कि आप यशवंत हैं, नारायण है?
जी।
नारायण कौन है? नारायण कोई भी नहीं है।
Sir, service charge.
Sir, पहले रोड्स के बारे में।
देखिए क्या है, देखिए there is nothing specific action, only thing is that एक मिनट, देखिए कोई ऐसा स्पेसिफिक एक्शन नहीं है।
To remove the
बेसिक थिंग is that कि हमारी रोड हो, ड्रेन हो, फुटपाथ हो, कम से कम आने जाने वालों के लिए फ्री रहे। That is the basic requirement. आप कहीं भी जाते हैं, आप सबसे पहले क्या देखते हैं कि मतलब गाड़ी हमारी निकल पा रही कि नहीं निकल पा रही, कोई गाड़ी खड़ी करके चला गया है या कोई ऐसा वहाँ पर कुछ लगा लिया है, कोई अनऑथराइज्ड कंस्ट्रक्शन कर लिया है, you feel agitated, you feel agitated for not that person. आप कहेंगे कि सरकार क्या कर रही है, ठीक है ना। तो अभी we are not entering into anybody's premises, we are going on only in the public space. किसी के प्रीमाइस में हम तब, जैसे कुछ दिन पहले somebody was asking कि अनऑथराइज्ड कंस्ट्रक्शन भी तोड़ेंगे, तो वो that is second step. First step is public space, जहां पर लोगों को चलने के लिए जगह होनी चाहिए, गाड़ियों को जाने के लिए जगह होनी चाहिए, पार्किंग की स्पेस होनी चाहिए, लोगों के वॉक करने की स्पेस होनी चाहिए। That should be free of all the encumbrance, free of all the encroachment. That is the primary requirement. मेरे पास, क्योंकि you must be knowing, यहाँ ढेर सारी कॉलोनीज हैं जहाँ पर बुजुर्ग लोग रहते हैं, retired people are staying there. वो कहते हैं हमारे पास वॉक करने की जगह नहीं है, इतनी जगह नहीं है, लोगों ने इंक्रोचमेंट कर रखा है, पीछे से आपको टक्कर मार के चला जाए। तो that should be free for your old age people, for the children also, कि रास्ते आपके कम से कम क्लियर हों कि आप लोग वॉक कर सकें, ठीक है ना।